Hello all, welcome to our channel. ఈ క్లాస్లో వచ్చేసి మనము సైకాలజీకి సంబంధించిన ప్రజ్ఞల గురించి చూద్దాము. గార్డెనర్ బహుళ ప్రజ్ఞ మరియు ఉద్వేగాత్మక ప్రజ్ఞ గురించి చూద్దాము. ఈ వీడియో కనుక కొత్తగా చూసే వాళ్ళు ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. అలాగే కాంపిటేటివ్ ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతున్న వారందరికీ ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే ఈ క్లాస్లో వచ్చేసి మనకు చూద్దాము గార్డెనర్ బహుళ ప్రజ్ఞ మరియు ఉద్వేగాత్మక ప్రజ్ఞ గురించి చూద్దాము. ఫస్ట్ వన్ వచ్చేసి శాబ్దిక ప్రజ్ఞ. శాబ్దిక ప్రజ్ఞ ఏంటి? గార్డెనర్ బహుళ ప్రజ్ఞ. బహుళ ప్రజ్ఞ అంటే ఏంటి? దీంట్లో ఎన్ని రకాలు ఉన్నాయి అని అంటే మొత్తం సెవెన్ సెవెన్ ప్రజ్ఞలు ఉన్నాయి. అవి ఏంటో చూద్దాం. శాబ్దిక ప్రజ్ఞ, శాబ్దిక భాషా ప్రజ్ఞ అంటే ఏంటి? పద నేర్పరులు అంటే వర్డ్స్, భాషా సంబంధం, వ్రాయడం చదవడం ఉన్నది ఏంటి? పద నేర్పరులు, శాబ్దిక పద నేర్పులు. గణిత ప్రజ్ఞ, గణితం అని అంటే దీంట్లోనే ఉంది ఆన్సర్. సంజ్ఞ నేర్పరులు, సంఖ్యా నేర్పరులు అంటే సంఖ్యా సంబంధ అంశాలు తార్కిక పద్ధతిలో చేసేవారు ఏంటి? సంఖ్యా సంబంధ అంశాలు తార్కిక పద్ధతిలో చేసేవారు ఏంటి? గణిత ప్రజ్ఞ. నెక్స్ట్ దృశ్య మరియు ప్రాదేశిక ప్రజ్ఞ అంటే పిక్చర్స్ స్మార్ట్, చిత్ర నేర్పరులు. దృశ్య అని అంటే చిత్ర నేర్పరులు అంటే శిల్పులు, ఆకారాలు, చిత్రాల ద్వారా అవగాహన కలిగిన వారు. నెక్స్ట్ వచ్చేసి శారీరక గతి సంవేదన ప్రజ్ఞ వచ్చేసి శారీరక కథలకు, ఆటలు, డ్యాన్స్, క్రీడాకారులు అంటే బాడీ స్మార్ట్. వీటిని శారీరక, దీంట్లోనే ఉంది ఆన్సర్, శారీరక బాడీ స్మార్ట్, శారీరక కథలు, ఆటలు, డ్యాన్సులు, క్రీడాకారులు. అలాగే నెక్స్ట్ వ్యక్తి అంతర్గత లేదా పరస్పర లేదా సాంఘిక ప్రజ్ఞ. దీంట్లో సముదాయాలలో పరస్పర సంబంధం తెలిపే ప్రజ్ఞ ఏంటి? సమ్మ సముదాయాలలో పరస్పర సంబంధం తెలిపే ప్రజ్ఞని వ్యక్తి అంతర లేదా పరస్పర లేదా సాంఘిక ప్రజ్ఞ. దీనిని రాజకీయ నాయకులు కూడా ఎగ్జాంపుల్. నెక్స్ట్ వచ్చేసి వ్యక్తి అంతర్గత ప్రజ్ఞ. వ్యక్తి అంతర్గత ప్రజ్ఞలు ఏమేమి ఉంటాయి? తమ బలాలు బలహీనతలు తెలిసి తనను తాను అంచనా వేసేవారు. వారి బలాలు బలహీనతలు తెలిసి తనను తాను అంచనా వేసేవారు ఏంటి? వ్యక్తి అంతర్గత ప్రజ్ఞ. నెక్స్ట్ ప్రకృతి సంబంధ ప్రజ్ఞ వచ్చేసి వాస్తవ దృక్పథం కలిగి ఉండి సజీవులు నిర్జీవులను గ్రహించడం లేదా పోలికలు భేదాల ఆధారంగా గుర్తించడం లేదా ప్రకృతిని ఆస్వాదించేవారు ఈ ప్రజ్ఞలో ఉంటుంది. ప్రకృతి సంబంధ ప్రజ్ఞ ఏంటి? వాస్తవ దృక్పథం కలిగి ఉండి సజీవులు నిర్జీవులను గ్రహించడం, అలాగే పోలికలు భేదాల ఆధారంగా గుర్తించడం, పోలికలు భేదాల ఆధారంగా గుర్తించడం. నెక్స్ట్ ప్రకృతిని ఆస్వాదించేవారు ఈ ప్రజ్ఞ ఉంటుంది. నెక్స్ట్ ఉద్వేగాత్మక ప్రజ్ఞ చూద్దాము. ఉద్వేగాత్మక ప్రజ్ఞలో ఏమేమి ఉంటుంది? వ్యక్తి తన యొక్క ఇతరుల యొక్క ఉద్వేగాలను గుర్తించి అంచనా వేసి సమర్థవంతంగా ఉపయోగించగల సామర్థ్యం గల నైపుణ్యమే ఉద్వేగాత్మక ప్రజ్ఞ. ఉద్వేగాత్మక ప్రజ్ఞ అంటే ఏంటి? వ్యక్తి తన యొక్క లేదా ఇతరుల యొక్క ఉద్వేగాలను గుర్తించి, తన మరియు ఇతరుల యొక్క ఉద్వేగాలను గుర్తించి వాటిని అంచనా వేసి సమర్థంగా ఊహించగల సామర్థ్యం గల నైపుణ్యమే ఉద్వేగాత్మక ప్రజ్ఞ. దీనిని ఎవరు కనుక్కున్నారు? Daniel Goleman or John Mayer Peters అంటే సలోవేలా అని కనుక్కున్నారు. సలోవేలా అనుమతితో ప్రచురించిన గ్రంథం ఏంటి? ఎమోషనల్ ఇంటెలిజెన్స్ అంటే ఏంటి? Why it can matter more than I Q, why it can matter more than I Q. Emotional intelligence ఏంటి? Why it can matter more than I Q. Next Goleman ఉద్వేగాత్మక ప్రజ్ఞలో ఇరవై ఐదు నైపుణ్యాలు మరియు ఐదు విషయాలను ప్రస్తావించారు. గోల్మెన్ ఉద్వేగాత్మక ప్రజ్ఞలో ఇరవై ఐదు నైపుణ్యాలను ఐదు విషయాలను ప్రస్తావించారు. అలాగే ఒక గోల్మెన్ ఒక వ్యక్తి విజయంపై ఉద్వేగాత్మక ప్రజ్ఞ ఏంటుంది? ఎయిటీ పర్సెంట్ ఉంటుంది. అలాగే సాధారణ ప్రజ్ఞ వచ్చేసి ట్వంటీ పర్సెంట్ ఉంటుంది. అలాగే సాధారణ ప్రజ్ఞ ట్వంటీ పర్సెంట్ ప్రభావం చూపుతాయని తెలిపారు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి.